Hi friends, welcome to our channel Minttu villege vlogs. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇక నిన్న బొడ్డెమ్మ నిమజ్జనం కదా, ఇక మేమైతే ఫాస్ట్గా పని చేసుకొని అయితే బొడ్డెమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఇక పులిహోర కలపమంటే మాత్రం ఇక నేను కూర్చొని పులిహోర కలుపుతూ ఇక ప్యాకింగ్ చేస్తున్నాను. చూడండి, మా పెద్ద అబ్బాయి అయితే కవర్స్ పట్టుకున్నాడు, మా చిన్నోడు పక్కన ఆడుతున్నాడు. ఇక వాళ్ళు ఆడుకుంటున్న టైంలో కొంచెం హెల్ప్ చేద్దామనేసి నేనైతే చేస్తున్నాను. ఇక చూడండి, ఇక బొడ్డమ్మనైతే మంచిగా అలికి ఇక అలంకరించారు. చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇక బొడ్డమ్మతో ఈ 9 రోజులు ఎంతో ఎంజాయ్ చేసాము అంటూ ఇక బొడ్డమ్మని వేస్తుండగానైతే అందరం చాలా బాధపడ్డాము. కానీ ఒకవైపు ఉరుములు మెరుపులు ఇక గాలి వస్తుంది. ఈరోజైతే మొత్తానికైతే వర్షం పడేలా ఉందనేసి అందరిలోనైతే టెన్షన్ మొదలైపోయింది. ఇక ఎన్ని రోజులైతే ఆడాము కదా, ఇవాళ ఒక్కరోజు అయితే ఆడి కొంచెం అందరికీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అనేసి అందరైతే తొందర తొందరగా ముగ్గులైతే వేసి ఇక మరోవైపు అయితే ఇక బొడ్డమ్మనైతే అలంకరించడం అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ముగ్గులు వేస్తున్నారో. మీరు కూడా మీ ఊర్లో ఇలానే చేసుకుంటున్నారా? ఇక మా ఊర్లోనైతే ఎంతో హ్యాపీగా చాలా గల్లీ గల్లీకి బొడ్డెమ్మని చేసుకున్నారు. ప్రతి ఒక్క గల్లీకి ఇక బొడ్డెమ్మను పెట్టడం అయితే జరిగింది మా ఊర్లో. ప్రతి ఒక్కరైతే ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు ఊర్లో. ఇక ప్రతిసారి అలా పెట్టకపోయేదట, ఊరికి ఒకటి రెండు అలా పెట్టుకునేవారట. కానీ ఈసారి అయితే ప్రతి ఒక్క గల్లీకి బొడ్డెమ్మలను అయితే పెట్టుకొని ఎంతో హ్యాపీగా ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తున్నారా? చూడండి, ఇక అత్తమ్మనైతే మొత్తానికైతే తన పూజ కంప్లీట్ చేసుకొని ఇక కొబ్బరికాయ కొట్టుకుంటుంది. ఎందుకంటే బయట మాత్రం ఫుల్ మబ్బు చేస్తుంది. అసలు కొద్దిసేపు అయినా బయట పెట్టి ఆడుకుంటామో లేదో ఇది ఒక్కరోజు అనేసి తనైతే చాలా తొందర తొందరగా పనులన్నీ చేసుకుంటుంది. చూడండి, ఇక మొత్తానికైతే ఇక బొడ్డమ్మ పూజ మాత్రం కంప్లీట్ అయ్యింది. ఇక మంగళహారతితో బయటికి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు మామూలుగా తీసుకొచ్చిన ఇక లాస్ట్ రోజు కదా, ఇక మనం సందడిగా మంగళహారతితో బయటికి తీసుకెళ్ళాలి అంటూ ఎంతో ఆనందంగా బయటికి తీసుకొస్తున్నారు. చూడండి ఎంత ఆనందంగా ఉందో. ఇక కానీ బయటికి వచ్చామో లేదో కానీ ఉరుములు మెరుపులు అయితే బాగా స్టార్ట్ అయిపోయాయి. ఇక అందరం వచ్చేసాము. ఇక కోలాటం వేయడం, ఇంకో ఏదో డీజే సాంగ్స్ ఏదో అలా పాటలు అంటే ఇక మనకు అనుకోగానే దొరకవు కదా. ఈ రెండు మూడు పాటలకి డ్యాన్స్లు వేసి ఇక నిమజ్జనం ఏదో చేద్దామనేసి ఏదో అలా రెండు మూడు పాటలకి అయితే వేస్తున్నాము. చూడండి ఎట్లా మెరుస్తుందో అసలు, చినుకులు కూడా పడుతున్నాయి ఆల్రెడీ. కానీ వర్షం పడినా కానీ మనం ఇన్ని రోజులు వేసినాము కదా, ఇవాళ ఒక్కరోజు తడిసినా పర్వాలేదు కానీ ఎంజాయ్ చేయాలి, మనం బొడ్డెమ్మని ఆనందంగా నిమజ్జనం చేయాలి అంటూ ఎంతో ఆనందంగా డ్యాన్సులు వేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేశారా మీ ఊర్లో?
ఇక్కడైతే ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ లాస్ట్లో ఒక్కొక్క చినుకు పడిపోయి ఇక లాస్ట్లో మాత్రం ఇక ఎవ్వరు ఊహించనంత స్పీడ్గా పడిపోయింది. నేనైతే ఒక్కో చినుకు స్టార్ట్ అవ్వగానే ఇక మా పిల్లల్ని తీసుకొని అయితే ఇంటికి వచ్చాను. ఇక వాళ్ళైతే బొడ్డెమ్మను వర్షంలోనే నిమజ్జనం చేశారు.